గన్ సీన్ లోనే ఎన్ని వెపన్స్ మార్చారు, బీజిఎం కానీ తర్వాత హీరో అవుట్లుక్ కానీ ఎవ్రీథింగ్ it's amazing, amazing. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్లీ వాళ్ళు మార్నింగ్ నేను వచ్చేటప్పుడు రివ్యూస్ చూసాను, ఒకరుండే యావరేజ్ అది ఇది అన్నారు. మూవీ చూసిన తర్వాత అనిపించింది వాళ్ళందరికీ ఒక్కొక్కరికి రిప్లై ఇవ్వాలి, కళ్ళతో చూసిండ్రా దేళ్ళతో చూసిండ్రా అని. అండ్
పవన్ కళ్యాణ్ లుక్స్ ఎలా ఉన్నాయి మూవీలో?
చెప్పకూడదు కానీ హ్యాండ్సమ్ గా ఉన్నారు, ఇంకా వర్డ్ వాడకూడదు అంటే అంత ఫ్యామిలీ చూస్తారు కాబట్టి చాలా హ్యాండ్సమ్ గా ఉన్నారు. అండ్ ఇంకోటి చెప్పాలంటే సాంగ్స్ కానీ బీజిఎం కానీ లుక్స్ కానీ ఫైటింగ్ సీన్స్ కానీ థీమ్ కానీ ప్రతి ఒక్కటి everything is in sync.
Records break చేస్తారు.
Yes, of course. అందుకే అనుకుంటే ప్రతి ఒక్క మూవీ కొంచెం వెనక్కి వెనక్కి మూవ్ అయిపోయా, ఎందుకంటే మనోడు మూవీ ముందు ఏది నిలబడలేదు కాబట్టి.
అంటే ఇంతకు ముందు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కొంచెం డిసప్పాయింట్ అయ్యారు కదా హరిహర వీరమల్లుతో, ఏ మూవీతో అంటే కాళ్ళ దగ్గర ఎత్తుకోవచ్చు అంటారా?
Yes, 100% definite box office బద్దలే నేను చెప్తున్నా. ఎందుకంటే లాస్ట్ టైం హరిహర వీరమల్లు చూసినప్పుడు కొంచెం మూవీ బాగుంది కానీ బట్ కొంచెం డీటెయిలింగ్ మిస్ అయింది దాంట్లో. బట్ ఈ మూవీలో ప్రతి ఒక్కటి క్లియర్ గా అండ్ మీరు ఎక్స్పెక్ట్ చేయని ట్విస్ట్ చాలా ఉన్నాయి మూవీలో. 10 minutes కి ఒకసారి గూస్ బంప్ సీన్స్ ఉన్నాయి. మీరే అసలు కూర్చుంటే కూర్చుంటే కూర్చోకుండా అర్చేస్తా ఉంటారు. నేను అయితే అలాగే అర్చాను. బట్
మూవీలో వచ్చి ఏదైనా ఒక డైలాగ్.
మూవీలో ఒక డైలాగా ప్రస్తుతానికి నాకేం గుర్తురాదు, ఎందుకంటే ఎక్సైటెడ్ లో ఉన్నాను నేను, ఎక్సైట్మెంట్ స్టేట్ లో ఉన్నాను నేను యాక్చువల్ గా. కానీ everything is really good.
Power star గారు ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక ఎంట్రీ కొట్టారు కదా, ఆయనకి ఏం చెప్తారు ఈ వీడియో చూస్తే?
ముందు సినిమాలు ఎవరు ఫ్లాప్ అయ్యారని చెప్పారండి, ఇది హిట్ అవ్వడానికి. యాక్చువల్ గా లాస్ట్ మూవీస్ లలో కొంచెం డైరెక్టర్స్ అవి కొంచెం విఎఫ్ఎక్స్ అవి కొంచెం ప్రాబ్లం అవడం వల్ల జనాలకు సరిగ్గా రీచ్ అవ్వలేదు. బట్ ఈ మూవీ మాత్రం చాలా బాగుంది. ఫ్యామిలీతో వెళ్ళొచ్చు, ఫ్రెండ్స్ తో వెళ్ళొచ్చు, అందరితో వెళ్ళొచ్చు. అండ్ ఒక మెసేజ్ కూడా ఇస్తున్నారు దాంట్లో ఫైటింగ్ సీన్స్ చేస్తూ కూడా. సో నేనైతే ఒకటే చెప్తా, అందరూ థియేటర్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయాల్సిన మూవీ.
పవర్ స్టార్ గారికి ఏం చెప్తారు ఈ వీడియో చూస్తే?
ఇందాక చెప్పింది అలాగే, ఇంకా మీరు ఇంత హ్యాండ్సమ్ గా తయారుకుంటే రోజు రోజుకి మేము తట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఫస్ట్ మూవీలో ఎంత హ్యాండ్సమ్ ఉన్నారు, ఇప్పుడు కూడా అదే కట్అవుట్, అదే ఫేస్ వాల్యూ, అదే అసలు ఎక్స్పెక్ట్ చేయబోతున్నా. అందులోనూ ఇందులో ఇమ్రాన్ హష్మీ ఉన్నారు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయనను కూడా బీట్ చేసి చూపిస్తున్నారు. ఆ లుక్స్ కానీ, ఆ కట్అవుట్స్ కానీ, ఆ డ్రెస్సింగ్ సెన్స్ కానీ, oh my god, it's really awesome. అందరూ ఖచ్చితంగా వచ్చి థియేటర్స్ లోనే చూడండి. అండ్ మీరు మీ ఫ్రెండ్స్ కూడా సజెస్ట్ చేసి థియేటర్స్ లోనే చూసేలా చేయండి. ఎందుకంటే హార్ట్ఫుల్ గా చెప్తున్నా.